రెండవది చంద్రుడు, మూడవది మెరుపు, నాలుగవది దీపము, విద్యుత్ కదా. వీటన్నిటిను సాక్షిగా పెట్టుకొని ఈ అక్షి అంటే కండ్లతోటి నడుచు వ్యవహారం చేసుకోవాలి. అంటే పగలంతా కూడా సూర్యోదయం అయిందంటే సమస్త జీవులు మేల్కొని వారి వారి కార్యక్రమాలన్నీ కూడా నడుచుకోవాలి. మరి ఏదో అడవికి వెళ్ళాం, తిరుగు ప్రయాణం లోపల చీకటయింది, మన దగ్గర ఏం లేదు, బ్యాటరీ ఇంకోటి మరొకటి లేదు. నడిచేస్తుంటే చంద్రుడు ఉన్నాడు. ఆ వెన్నెల యొక్క సహకారం చేత బాట కొత్త బాట అయినా సరే కనబడుతుంది, వెళ్తాం. లేదు మేఘావృతం అయిందనుకో, నల్లగా మేఘావృతం అయినప్పుడు అక్కడ ఏమి కనబడదు. ఒక్కసారి చెక్కున మెరిస్తే అల్లంత దూరం సాయ కనబడుతుంది. అని ఒకసారి మెరిస్తేనన్నా అంతవరకు నడిచి మళ్ళీ అనుమానం వస్తుంటుంది ఏముందో. అట్లా మెల్లగా మెరుపు సహకారం చేత ఇంటికి వచ్చిన ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఏం కావాలి? దీపం ముట్టించుకున్నాను. లేదు టార్చ్ లైట్ అన్నా కరెంట్ అన్నా ఏదో ఒకటి ఉండాలి. అంటే ఇక్కడ నీ సొంతంగా ఏం చేయలేవు. నీ సొంతంగా నేను చేస్తుండా, నేను నడుస్తుండా, నేను చెప్తుండా, నేను మాట్లాడుతుండా, నేను చేస్తేనే అవుతుందనే అహంకారం పెంచుకోవటమే తప్ప నిజంగా గురుమూర్తి సహకారం లేకుండా నీవేం నడవలేము. అంటే ఇక్కడ వెలుతురే గురువు కదా, వెలుతురే గురువు కదా. గుకారంచ గుణాతీతో రూపాతీత రూపవర్జిత గుణరూప విహీనత్వా తస్మై శ్రీ గురవే నమః. గుకారమే గాఢమైన చీకటి, రుకారమే తేజస్సుగాను అన్నారు కదా. నీకు వెలుతురు ఉంటేనే ఏమైనా చేయగలుగుతావు. నీ కళ్ళు ఉన్నాయి కదా, ఆమె నడిస్తే ఏమైంది, కరెంటు పోయింది. ఇప్పుడు ఆ ఒక బండి ఉంది, ఆ బండి కూడా ఒక లైట్ పెట్టుకున్నావు. ఈ రాత్రిపూట ప్రయాణం చేయాలి, ఆ లైటు వైర్ కట్ అయ్యి లైట్ పోయిందనుకో పోతావా? ఏం నీ కళ్ళుండగా చేయొచ్చు కదా, చేయలేము. అంటే గురువు యొక్క సహకారం లేకుండా ఈ సృష్టిలో ఏ జీవులు కూడా మనగడ సాధించలేరు. అందుకే గురు శ్లోకానికి అంత ప్రాధాన్యత. గురు బ్రహ్మ అంటే గురువు ఎట్లా బ్రహ్మం అయిన బ్రహ్మదేవుడు అయినాడు అంటే గురువు ఎందుకంటే అస్తమస్తక సంయోగ త్రివిధ దీక్షల ద్వారా శిష్యునకు నూతన జన్మ ప్రసాదిస్తున్నాడు.
ఒక పద్ధతి ఇది. అంటే ఎట్లా అంటే నీకు త్రివిధ దీక్షలు అర్థమైంది కదా. హస్తమస్తక సంయోగము, గురువు యొక్క హస్తం మన యొక్క మస్తకం పై నుంచి స్పర్శ దీక్ష, మరి చెవిలో మంత్రం వినిపించింది, నాలుకపై బీజాక్షరముల ద్వారా నేటి నుండి గురుపుత్రునిగా మార్చేసినాడు. ఇంతకుముందు ఒక బ్రాహ్మణుడు ఉండవచ్చు, శూద్రుడు ఉండవచ్చు, వైశ్యుడు ఉండవచ్చు, క్షత్రియుడు ఏదో ఒక ఉండొచ్చు. నాలుగు నాలుగు వర్ణాల లోపల చతుర్విధ వర్ణాల లోపల ఏదో ఒక వర్ణానికి సంబంధించిన వాడు ఉండవచ్చు. నేటి నుండి గురుపుత్రునిగా మార్చేసినాడు. అంటే ద్విజన్మ, ఈ జన్మలో నీవు తరించలేవు కాబట్టి ద్విజన్మ అయిపోయింది. అప్పుడు జన్మను మార్చేసిండు. అక్కడ గింజలను పెంకం పైన పెన్నం పైన ఏల్చినప్పుడు మొలకెత్తవు. ఎప్పుడైతే నీకు గురుపదేశం అయిందో ఆనాటి నుండి స్టార్ట్ అయింది నీకు ఏది నూతన జన్మ వచ్చేసింది. అంటే నీకు అట్లా గురువు బ్రహ్మ అయ్యిండు. అంటే జ్ఞాన బీజాక్షరము నీ లోపల నాలుకపై లిఖింపజేసినాడు కాబట్టి ఆ యొక్క అప్పుడు గురు బ్రహ్మ అంటే బ్రహ్మ ఏంది? సృష్టికర్త, అంటే సమస్త జీవులను పుట్టించడము అని. అంటే ఇక్కడ శాస్త్రీయంగా పోతే ఎట్లుంది? విష్ణు పురాణ పద్ధతి ప్రకారంగా పోతే ఈ సృష్టి ఎంత కూడా ఏమి లేనప్పుడు అఖండమైన జలరాశి. ఈ అఖండమైనటువంటి జలరాశిలో ఒక వటపత్రము తేలాడుతూ ఉంది. ఆ వటపత్రము పైన మహావిష్ణువు దానిపైన పడుకొని ఉన్నాడు. ఆ యొక్క ఆ విష్ణువు యొక్క నాభి కమలం పెరుగుతూ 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 రాగా ఆ నాభి కమలం నుండి బ్రహ్మదేవుడు పుట్టినాడని, ఆ బ్రహ్మదేవుడు పుట్టి పుట్టినా కాబట్టి గిట్టితే ఏం ప్రయోజనం, నువ్వు సృష్టి కొత్త కొత్తగా చేయాలి కదా, ఇట్లే గిట్టితే ఏం ప్రయోజనం అని చెప్పి ఆలోచన వచ్చి సరస్వతిదేవిని సృష్టించినాడని, వీళ్ళిద్దరు కలిసి ఈ సృష్టి అంతా చేసినారని అలా చెప్తుంది మనిషి. అంటే మరి తనకు పుట్టినటువంటి యొక్క పార్వతీదేవి తనకేమై, సరస్వతీదేవి తనకేమైతుంది?
బిడ్డే.
కూతురు అవుతుంది కదా. ఎక్కడైనా కూతుర్ని చేసుకుంటారా? చేసుకోరు కదా.
చేసుకో.
అంటే వేదంలో ఏదైతే రాసింటారో అది నిజమే, కానీ దాని అంతరార్థం విచారించగలగాలి. అంటే తన యందే గురుముఖంగా విచారించినప్పుడే వేదానికి అర్థం వస్తుంది. ఇక్కడ అఖండమైనటువంటి జలరాశి అంటే ఏమిటి? తల్లి గర్భంలో ఉండి ఉమ్మనీరు. అఖండమైన జలరాశి అంటే ఏంది? తల్లి గర్భంలో ఉండి ఉమ్మనీరు. ఏదైతే వటపత్రం ఏదైతే అంటున్నాం కదా, తలపత్రము అని.
తల్లి గర్భంలో తలపత్రం ఉంటుంది. దానిపైన నారాయణ నారాయణాంశమైనటువంటి ఇది ఏదైతే ఉంది కదా స్ఖలనం, దాని యందు ఉన్నది. ఆ శిశువుకు మొట్టమొదలు ఏం పుడుతుంది? అప్పుడు పిండం ఏర్పడ్డ తర్వాత ఫస్ట్ నాభి కమలం పెరుగుతూ ఉంటుంది, నాభి పెరుగుతూ ఉంటుంది.
బొడ్డు.
నాభి బొడ్డు అంటే బొడ్డు పెరుగుతూ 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 వచ్చి తల్లి యొక్క జీర్ణకోశానికి తగులుకుంటుంది. తల్లి తిన్నటువంటి ఆహారమే బిడ్డకు జీవనమవుతుంది. మరి అట్లా నవమాసాలు నిండిన తర్వాత మళ్ళీ తిరిగి బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ ఏం పుట్టింది అక్కడ? ఈ నేననే బ్రహ్మదేవునికి అంటే వాక్, వాక్కే సరస్వతి, వాణి నా రాణి అన్నారు. అందుకే
వాణి నారాయణ.
రాణి అంటే నీవున్నంత కాలము. మరి బ్రహ్మదేవునికి నాలుగు శిరస్సులు ఉంటాయి. అంటే నాలుగు తలలంటే ఏమిటి ఇక్కడ నీకు? అంటే శబ్దము కదా.
స్పర్శ.
అంటే ఇక్కడ చెవుల ద్వారా శబ్దం వినడం ఒక తల. అంటే మొట్టమొదటి నీకేంది? కావు కావు అని ఏడుపు పుడుతుంది.
శబ్దం.
మొదలు ఏడుపు వచ్చేసింది అమ్మ సరస్వతి.
స్పర్శ.
ఆ శబ్దమును వినటము అంటే చెవుల ద్వారా వినటము, ముక్కుల ద్వారా వాసన చూడటము కదా, స్పర్శల ద్వారా గ్రహించటము, ఇట్లా చతుర్విధ తలల ద్వారా అన్నీ గ్రహిస్తూ ఉంటాడు. హంసవాహనము ఇతనిది. అంటే హంసవాహనం అంటే ఏంది ఇక్కడ? శ్వాస ఉచ్ఛ్వాసలతో కూడుకున్నటువంటి యొక్క మనసు, దానిపైన ఉండి ఇప్పుడు విహరిస్తూ ఉంటావు కదా. ఇక్కడ ఏదే జలస్థానము వాళ్ళు ఉండేది కాబట్టి లాలాజలం ఎప్పుడు ఉంటుంది అంటే ఇక్కడ తెలుసుకుంటే ఎవరు వీటి చేత ఎప్పుడైతే ఈ భ్రమలతో కూడుకొని ఉన్నటువంటి వాడే బ్రహ్మ. ఓహో, నేను బ్రహ్మముని ఎట్లయితా బాగానే విచారించినప్పుడు ఇది కాదని చెప్పి ఎప్పుడైతే రహితపడ్డ రహితపరిచే పద్ధతి వచ్చిందో దాని నుండి ఓహో నేను తెలివిని అంటే నారాయణునిగా మారుతావు. బ్రహ్మదేవుడే మళ్ళీ విచారించినప్పుడు నారాయణునిగా తెలివి, నేను తెలివిని అని చెప్పి విచారించుకుంటుంటావు. అప్పుడు మరి నీ లోపల అక్కడ ఏమొస్తుంది? అక్కడ నారాయణునిగా వచ్చినప్పుడు నీకేమవుతుంది అంటే మళ్ళీ అక్కడ లక్ష్మీదేవి అంటే ఎప్పుడు హృదయంలో ఎప్పుడు అదే కోరికలు, ఎప్పుడు సంపాదించాలి, సృష్టి నిలబెట్టాలి అని చెప్పి ఆ కోరికలు ఉంటాయి. చెక్కు చక్రములు ఇవన్నీ ఉంటాయి. మళ్ళీ గరుడ వాహనం ఇవన్నీ ఏవైతే ఉండవో అవి ఆ లక్షణాలన్నీ కూడా నీ లోపలనే ఉన్నాయి విచారించుకుంటే.
కాబట్టి నీవు విష్ణుగా మారినావు అంటే ఈ శరీర భ్రాంతితో ఉన్నటువంటి అహము నేను కాను, నేను ఒక జ్ఞానస్వరూపుడను అని చెప్పి ఈ బోధ ద్వారా గురువు నీకు బోధ ద్వారా పెంచుతాడు. నిన్ను ఉపదేశం వేయడం వల్ల బ్రహ్మ అయ్యిండు, ఈ బోధ చెప్పడం వల్ల నిన్ను బోధ స్థితిలో పెంచినాడు అనమాట. సాంఖ్యతారక మనస్క బోధలు చెప్పి నీకు పరిపూర్ణ బోధ వరకు తీసుకురావటం ఏదైతే ఉందో గురువు గారు, గురువే బ్రహ్మ అయి ఉపదేశం ఇచ్చినాడు, బీజాక్షరం వేసి. గురువే విష్ణు అయి నీకు పోషిస్తూ ఉండడు. నీ ఇంటికి రావడం, నీకు బోధ చెప్పడం, అవసరం నిన్ను పిలుచుకోవడం, మళ్ళీ అక్కడ బోధ చెప్పడం, నీకు ఒక జ్ఞానాభివృద్ధి బాగా పెంచినాడు. అంటే ఈ జ్ఞానం ద్వారా సర్వమును విచారించినాడు. ఈ జ్ఞానం ద్వారా సర్వమును విచారిస్తే అదొక సంపద నీకు అయింది. మరి సంపాదించినటువంటి సంపద ఏమవుతుంది? మళ్ళీ ఈశ్వరుడై లయం చేస్తూ ఉన్నాడు. ఇది నిలిచేది కాదు, ఇదంతా కూడా నిలిచేది కాదు, అశాశ్వతమైనటువంటిది అని. ఇది గురువుకు దక్షిణగా ఇవ్వాలి కాబట్టి అప్పుడు మళ్ళీ గురువే ఈశ్వరుడిగా మారినాడు. గురువు ఈశ్వరుని కాడికి వచ్చేవరకు ఏమైంది? ఇక్కడ బ్రహ్మదేవుడికి ఉన్నప్పుడు ఎక్కువ భ్రాంతి ఉండే, విష్ణు గురువు వచ్చేవరకల్లా ఇంకా పెరిగింది బాగా స్థితి. ఈశ్వరుని వరకు వచ్చినప్పుడల్లా ఆయనకు భ్రాంతి ఉండదు. అక్కడ అక్కడ ఉన్న పట్టు పీతాంబరాలే చర్మంగా మారిపోయినాయి. అక్కడ ఉన్నటువంటి యొక్క చక్రమైన సుదర్శనమునను త్రినేత్రముగా మారిపోయింది. ఇవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి శంఖమే డమరుకం డమరుకంగా మారిపోయింది. అక్కడ వెన్నెముకతో ఉన్నటువంటి పాము మొత్తం మొదలు ఉన్నది కదా పెద్ద మొత్తంలో, అడకకు అది ఇంత పొడుగున్నటువంటిది ఏడు శిరసుల సర్పము అలంకారంగా మారింది. అంటే చంద్రుడు రేఖామాత్రంగా మిగిలిపోయింది. అక్కడ మనసు అనేది లేదు ఆయనకి, శివునికి. అంతే శాంత స్వరూపుడై ఉంటాడు. అంటే ఆయనకు శరీర భ్రాంతి లేదు ఈశ్వరునికి. అప్పుడు నీవు కూడా ఆత్మస్వరూపం వచ్చే ఆత్మని ఎప్పుడైతే ఆత్మనిక్షయ జ్ఞానం తెలుసుకున్నావో ఆత్మలోపలికి వచ్చేవరకల్లా నీకు అది లేదు. గురువే బ్రహ్మయి ఉపదేశం ఇచ్చినాడు, గురువు విష్ణువై బోధ చెప్పినాడు, గురువు ఈశ్వరుడై లయం చేసినాడు. అంటే గురు బ్రహ్మ అంటే బీజములు, తిరుపతి అన్నట్టుగా అంటే ఒడ్లు కానీ ఇంకోటి మరొకటి కానీ బీజము, బీజస్వరూపం బ్రహ్మదేవుడు. గురు విష్ణువు అంటే జలము. ఇప్పుడు ఒడ్లు ఉన్నాయి బీజము, అనేక బీజాలు కలిస్తే ఒక ధాన్యం, ఒక ముప్పై కిలోలు నలభై కిలోలు మండే పెట్టినాం. మండే పెట్టిన తర్వాత దానికి నీరు పోయాలి కదా మొలక రావాలంటే. విష్ణువాంశమైనటువంటి జలం పోస్తే ఆ బీజము మొలకెత్తడం. ఈ యొక్క స్థితి తెచ్చినావు విష్ణు, మళ్ళా అయిన తర్వాత కూడా నీరే కావాలి దానికి. ఎంతవరకు పంట వచ్చే వరకు మొత్తం విష్ణు అంశమైనటువంటి నీరాంశం ఉండాలి. పంట పండిన తర్వాత ఎండబెడతావు, తడి తెప్పేస్తావు కదా, అప్పుడు కోయటమే కదా. అంటే లయం చేయటం ఈశ్వరుని. పంట అయిందంటే కోసేయటమే
మళ్ళీ గింజలుగా మారుతుంది.
అంతే కదా, లయం చేయటమే. కాబట్టి ఇది సృష్టి స్థితి లయాలతో కూడుకున్నటువంటి ఇది ఏదైతే ఉందో ఇది ఎరక, మాయ ఎరకనే. అంటే ఇక్కడ ఏం చెప్పిండు? మరుపన తొలిమేనులు మూడు, మరుపన తొలిమేనులు మూడు, ఇవన్నీ మరపు కిందనే లెక్క. ఈ తొలిమేను ఎరకన నాలుగవది, ఇవి రెండు ఒకటే. మరపన తొలిమేనులు మూడు, ఎరకన నాలుగవ శరీరం, ఇవి రెండు ఒకటే. పరిపూర్ణము ఆవలిది, ఈవలి ఎరక నెగురజిమ్మినను పోవులు లేని తిరిగేదేగినను అంటాడు అన్నమాట. ఈడ గురు సాక్షాత్ పరబ్రహ్మము, గురువు ప్రత్యక్ష దైవము. ఈ త్రిమూర్తులకు రూపం లేదు, దేవతలకు రూపం లేదు, దైవం మనతో సంభాషించడు, మన మార్గం చెప్పడు. కాబట్టి గురువు ప్రత్యక్ష దైవం మన ముందున్నాడు. పరబ్రహ్మము సర్వంత్రయామి, అంతటా ఉంది, కానీ నీకు తెలియబడలేదు. పరబ్రహ్మం గురుముఖమునందున్నది కాబట్టి గురువు చే చూపింపబడాలి. అందుకు గురువు సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడు కనుక గురువు ఒక్కడే రూపాంతరం చెందినాడు. ఎట్లా రూపాంతరము అంటే, నువ్వు ఫస్ట్ అంగన్వాడీలో ఉన్నప్పుడు చిన్న పిల్లోడివి, అంగన్వాడీలో పోయినావు, ఆ తర్వాత స్కూల్కి పోయినావు, ఉన్నత పాఠశాలకు పోయినావు, ఆ తర్వాత హై స్కూల్కి వెళ్ళినావు, ఆ తర్వాత కాలేజీకి వెళ్ళినావు. అన్నింటిలో ఉండేది ఒకటే గురువు కదా, గురువులే కదా. అంటే నీ యొక్క స్థాయిని బట్టి సార్ పెరుగుతూ ఉంటాడు. అప్పుడు నీకు ఏమి రాదు కాబట్టి నీ దగ్గర చేయి బట్టి రాపియాలి, రూపాంతరం చెందుతుంది వెళ్ళిపోతుంది. అందుకే అంతటా ఒకటే అని చెప్పి పెద్దలు అట్లా చెప్పుకొచ్చారు. జై సద్గురునాథ బ్రహ్మరాజు.